నువ్వు ఏం దేవుడు అయ్యా, వాడు నీ మాట అనట్లేదు, ఆ అమ్మాయి నీ మాట అనట్లేదని దేవదూతలు పదే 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 నీ గురించి నా గురించి క్లారిటీగా చెప్తున్నాయి. నేను ఏడుస్తున్నానని మీరు ఇలా చెప్పుండొచ్చు, నేను కుమిలిపోతున్నానని మీరు చెప్తుండొచ్చు, నా పిల్లలే నాకు వ్యతిరేకంగా నిలబడుతున్నారని మీరు బాధపడి నాతో చెప్పుండొచ్చు. కానీ ఒక్క మాట అయితే విషయం గుర్తుపెట్టుకోండి, వాడు నా కుమారుడు, తన నా కుమార్తె. వాడి జీవితం వాడికి అర్థమైద్ది, నేను తెలియజేస్తాను, వాడికి అవకాశాలు ఇస్తాను, వాడిని తిరిగి లేపుకుంటాను, వాడికి మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఇస్తాను, మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఇచ్చి నిలబెట్టుకుంటాను. పడిపోయాడని వదిలిపెట్టుకో. వాడితో ఉన్నోళ్ళు నన్ను వదిలేశారు, వాడి ఇంటోళ్ళు వదిలేశారు, ఆ అమ్మాయిని ఇంటోళ్ళు వదిలేశారు. నేను వదిలిపెడితే వాడికి ఎవరయ్యా, నేను వదిలిపెడితే వాడిని దిక్కు ఎవరయ్యా. అందుకని వాడు నా చెంతకు వస్తాడు. వాడు మురికిలో ఉన్నాడా, పెంటలో పడి ఉన్నాడా, వాడు మురికైపోయి ఉన్నాడా, వాడు వాసన వస్తున్నాడా, లోకపు కంపులో ఉన్నాడా అని నేను చూడనయ్యా. వాడు నా దగ్గరకు వస్తే నేను కౌగిలించుకుంటాను, వాడు నా దగ్గరకు వస్తే ఎత్తుకుని ముద్దాడతాను. ఎందుకంటే వాడు నా కుమారుడు, తన నా కుమార్తె. నీకు ఇస్తాడండి. ఒక్క తలంతని బాధపడమోకు. దేవుడు నీకు ఒక్క తలంతే ఇచ్చాడని బాధపడమోక, బాధపడద్దు. ఒక్క తలంతుడుగా నువ్వు కాపాడుకో. కుదరలేదయ్యా, కష్టపడ్డాను కానీ కుదరలేదు ప్రభువా, ఏమాత్రం కుదరలేదయ్యా. కానీ ఒకటిని ఏదో ఒకటి చేయాలని ఆశపడ్డాను, ప్రయాసపడ్డానయ్యా, జాగారాలు చేశానయ్యా, ఉపవాసాలు ఉన్నానయ్యా, ఎంతో కష్టపడ్డాను ప్రభువా, కష్టపడ్డానయ్యా, కుదరలేదయ్యా, అవ్వలేదయ్యా, ఏం చేయలేకపోయానయ్యా, క్షమించయ్యా అని అంటే ఈరోజు ఐదున్నరలు పాడు చేసుకుంటున్నారు, రెండున్నరలు పాడు చేసుకుంటున్నారండి. ఐదున్నోడి దగ్గర తీసేసి మనకివ్వడా? మనకివ్వడా? ఖచ్చితంగా దేవుడు ఇస్తాడండి. ఒకటిన్నోడు అది పాడు చేసుకుంటే ఒకటి తీసుకెళ్ళి ఐదున్నోడికి ఇచ్చినప్పుడు, ఐదున్నోడు పాడు చేసుకుంటుంటే ఒకటోడికి ఈడ ఖచ్చితంగా ఇస్తాడు. ఈరోజు నలిగిపోతున్న వాళ్ళందరినీ దేవుడు చూశాడు, చూశాడు, దేవుడు చూశాడు, చూస్తున్నాడు. ఖచ్చితంగా ఇబ్బంది అయినా పర్లేదు, కష్టమైనా పర్లేదు, దేవుని కోసం నువ్వు వాడబడాలి, నువ్వు పాడాలి. నువ్వు పాడితే దేవుడు పరవశిస్తాడు. నువ్వు ఘనపరచబడాలి, నిన్ను హెచ్చించాలి. అంతకుముందు దేవుడు ఘనపరచబడాలి. నీ జీవితం ద్వారా, నీ మాటల ద్వారా, నువ్వు నీ జీవిత ప్రతి ఒక్కటి బలిపీఠం మీద పెట్టబడిన ఒక అర్పణమైపో. దేవుని కోసం కష్టమైన నష్టమైన నిలబడిపో. భుజం మీద మందసం పెట్టబడింది, నొప్పి వస్తున్నా కానీ భరిద్దాం. భుజముల మీద మందసం ఉంది, అది కింద పడకూడదు. బరువెక్కినా కానీ మన భుజములు కష్టపడదామండి, శ్రమ పడదాం. అందరికీ కాదండి, కొందరు దేవుని ఉద్దేశాలను బట్టి, దేవుని ప్రణాళికను బట్టి వారికి అర్థం కాలేని పరిస్థితుల్లో నడిచారు. తెలియని మార్గం, ఎన్నడూ వెళ్ళని అనుభవం, తగిలిన గాయం, చెప్పుకోలేని అనుభవం, ఎవరితో పంచుకోలేని మాటలు మన జీవితంలో అవి జరిగాయి, ఇబ్బంది పడ్డాం. అయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? జరిగినది నా వల్లనే జరిగిన, జరిగినది నా వల్లే జరిగింది. ఏడుస్తున్నావా? ఇబ్బంది పడ్డావా? ఏం కాదు, నిన్ను స్ట్రాంగ్ చేయటానికే ఈ ఎత్తు పల్లాలనేవి నిన్ను నిలబెట్టుటకే. గోతులోకి దించిన దేవుడు సింహాసనం ఎక్కించాడనే విషయాన్ని మర్చిపోమాకు. భయపడి గుహలోకి వెళ్ళిన వ్యక్తికి శక్తికి మించిన ప్రయాణం ఇచ్చాడనే విషయాన్ని మర్చిపోమాకు. అడవిలో ఆరాధన చేస్తూ ఉంటే మనుషులందరికీ కనబడే విధంగా ఆరాధన చేయించుకున్న దేవుణ్ణి మర్చిపోమాకు, ఏమాత్రం మర్చిపోమాకు. అది దేవుని యొక్క ప్రణాళిక అనే విషయాన్ని అసలు వదిలేయకు. అందరినీ చంపుతూ ఉంటే అందరి కోసం, దేవుడి కోసమే అందరినీ చంపుతుంటే దేవుడి కోసమే చనిపోయాలని పౌలుని ఏర్పరచుకున్న దేవుడు కాదా? నిలబెట్టుకున్న దేవుడు కాదా మన దేవుడు? మాట్లాడితే అగ్ని దిగొస్తుంది కదా, అదే వ్యక్తి భయం కలిగి ఉంటే అతని దగ్గరకు వచ్చి ఏలియా నీకు శక్తికి మించిన ప్రయాణం ఉందని చెప్పిన దేవుడు కాదా? ఈరోజు అదే దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? జరిగినది నా వలనే జరిగింది. ఈ సంవత్సరం స్ట్రగుల్ అయిపోయావు, ఈ సంవత్సరం మెంటల్గా డిసప్పాయింట్ అయిపోయావు, నీలో నువ్వే నలిగిపోయావు, సేవలో నలిగిపోయావు.
కుటుంబంలో నలిగిపోయావు, ఊర్లో నలిగిపోయావు, నువ్వు ఉన్న ప్రాంతంలో నలిగిపోయావు. అయితే నా కోసం ఇదంతా చేసావు కదా, నా కోసం ఇదంతా చేసావు కదా, నా కోసం చేసావు. అయితే నిశ్చయముగా నేను నీకు చేయాల్సింది, నేను నీకు ఇవ్వాల్సింది అది ఆగిపోయింది కదా. నేను నీకు చేయాల్సిన సన్మానం, నేను ఎక్కించాల్సిన సింహాసనం నీకోసం వెయిట్ చేస్తూ ఉంది అని నా దేవుడు ఈరోజు నీతో హృదయపూర్వకంగా తెలియజేస్తున్న మాట అండి ఇది. సంతోషించు, సంతోషించు, ఆనందించు. 10 మందితో కలిసి సంతోషిస్తావు, నీలో నువ్వు ఆనందిస్తావు. ఇది ఖచ్చితంగా దేవుడు నీకు చేయబోతున్నాడు. ఏదైతే దేవుడు నీకు మాట ఇచ్చాడో, నేను నీకు అది చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తానని దేవుడు నీకు చెప్పాడు, అది 2025 నీ కోసం రాబోతుంది. నిన్నులో చేయబోతున్నాడు. ఈ 2025 నువ్వు చూడబోతున్నావు, నువ్వు చూస్తున్నావు. నిన్ను వదిలిపెట్టడు దేవుడు. నీ కన్నీళ్ళు తెలుసబ్బా దేవునికి, నీ గుండె గాయం దేవునికి తెలుసు. సరిగ్గా దేవుడితో ఉండలేని పరిస్థితిని దేవుడు చూశాడు. తగులుతున్న ప్రతి గాయం వెనుకున్న రోదన, వేదన, శోధన దేవుడు చూశాడు. అయితే నీకు మాట చెప్తున్నాను, దేవుడు నిన్ను చూశాడు కదా, నిన్ను నీకు మాట ఇస్తున్నాడు, దానికి లోబడితే చాలు. ఆది కాండము 28:28-15. ఇదిగో గుర్తుపెట్టుకో, ఇదిగో నేను నీకు ఇక నుండి తోడై ఉంటాను. నువ్వెటు వెళ్తున్నా నేను ఇక నీకు తోడై ఉంటాను, నేను వెంబడిస్తాను. ఎలాంటి తోడంటే, ఎదుట నిలబడిన వాడు గొలియాతైనా సరే కవచము లేకుండా, కత్తి లేకుండా, డాలు లేకుండా, కత్తి లేకుండా, చేతిలో శత్రు చేతిలో ఉన్న కత్తిని తీసుకుని నీకు ఇచ్చి యుద్ధం చేపిస్తాను, నీ తల ఎత్తుతాను. ఎక్కడ అడుగు పెట్టినా అక్కడ నీ చెయ్యి పైన ఉంటుంది, నీ తల పైన ఉంటుంది. మీతోనే కాదండి, దేవుడు నాతో కూడా మాట్లాడుతున్నాడు, నన్ను కూడా నాతో కూడా మాట్లాడుతున్నాడు. ఈ జీవితానికి ఏ విషయంలో కూడా అర్హత లేదండి. నిజమే, దేవుని కోసం శ్రమ పడేవారు ఉన్నారు. దేవుని వెనక నడవటమే. దేవుడు పొందిన శిలువ గాయాలలో, శిలువ శ్రమలో పాలిభాగస్తులు అవటం అంటే శ్రమ పడటమే. శ్రమ పడటానికే ఎన్నుకోబడిన వ్యక్తులు అండి. పడేదానికంటే కొంచెం అధికంగా పడటానికే పరిశుద్ధాత్మను నడిపిస్తున్నాడు.
మనకు ఆయన తప్ప ఎవరు లేరండి. ఇక నుంచి తోడై ఉంటాడు. ఆమేన్. ఇక నుంచి దేవుడు తోడుగా ఉండబోతున్నాడు. శత్రువుని జయించడానికి తోడై ఉండబోతున్నాడు. ఎవరితోనైనా మాట్లాడటానికి దేవుడు తోడుగా ఉండబోతున్నాడు. నువ్వు వెళ్ళు, ప్రతి స్థలమందు నిన్ను కాపాడతాడు. నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, ఏ ప్రదేశానికన్నా వెళ్ళు, ఇతర దేశాల, ఆమేన్, ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, నేను నీకు తోడుకుంటాను. ఏ ఊరన్నా వెళ్ళు, ఏ రాష్ట్రమైనా వెళ్ళు, నిన్ను నేను కాపాడతాను, నీకు తోడుంటాను, నేను నిన్ను కాపాడతాను. ఈ దేశమునకు మరలా నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ నేను క్షేమకరంగా నేను తీసుకొస్తాను. ఆమేన్. నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు, ఈ నీ మార్గం అంతట్లో నేను తోడుంటా. నువ్వు వెళ్ళావు, మళ్ళీ రావటానికి కూడా నేను తోడుంటా. మరణం నిన్ను ఏలుబడి చేయదండి. నేను నిన్ను ఖచ్చితంగా నీకు తోడుగా ఉంటా. అయితే ఆకాశ నక్షత్రాలుగా దీవిస్తాడు, పైగా దీవిస్తాడు, కిందగా దీవిస్తాడు. గుర్తుపెట్టుకో, ఆకాశ నక్షత్రాలు అంటే పై దీవెన, ఇసుక రేణువులు అంటే భూలోకంలో ఉన్న దీవెన. నువ్వు గమనించు, 2025 ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆత్మల ప్రకారంగా దీవించబడబోతున్నాం మనం. దీవించబోతున్నాడు దేవుడు. ఇప్పటి వరకు దేవుడి దగ్గర సరిగ్గా ఏ కార్యాలు చూడలేని మనకే దేవుడు తప్పక సహాయం చేయబోతున్నాడు. అది పోగొట్టుకున్నవా అవి ఏమైనా సరే దేవుడు ఇవ్వాలనుకున్నప్పుడు, మన మనసు సరిగ్గా లేనప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని చూశాడు. దేవుడు ఇవ్వాలనుకున్నాడు, దేవుడు ఇవ్వాలని వచ్చాడు, కానీ మనమే పోగొట్టుకున్నాం. అయితే నేను చెప్తున్నానండి, దేవుడు మనల్ని అర్థం చేసుకునేవాడండి. ఈ అర్థం చేసుకుని దేవుడు చెప్తున్న మాట, నేను ఖచ్చితంగా అన్ని విషయాలు దీవిస్తాను. నీ బాధ, నీ గుండె నేను చూశాను, నేనే నడిపించిన, నాకు తెలియదు నీ గురించి. ఓదారుస్తున్న దేవుని దగ్గర, పాదాల దగ్గర పడిపోదామండి. దేవుని పాదాలు తప్ప మనకి ఏ అనుభవాలు ఉన్నాయండి? దేవుని పాదాల దగ్గరే కదా మన గాయాలు కట్టబడేది. దేవుని పాదాల దగ్గరే కదా మన జీవితాలు కట్టబడింది. దేవుని పాదాల దగ్గరే కదా మనం అందరితో సమాధానం కలిగి ఉండేలాగా జీవింపజేసింది. దేవుని పాదాలు పట్టుకోకుండా ఈ భూలోకంలో మనం ఏమి చేయలేమనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకుందాం. దేవుడు ఈరోజు పిలుస్తున్నాడు, నాకు లోబడని. మనం లోబడితే చాలు, దేవునికి లోబడితే చాలు. లోబడదాం. చిన్న చిన్న విషయాలు, పెద్ద పెద్ద విషయాలు, అన్ని విషయాలు దేవునికి లోబడదాం. అయితే ప్రభు అంటున్నాడు, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు ఇక నిన్ను విడవను.
జరిగింది నా వల్లే జరిగిందిగా, జరిగినది నా వల్లే జరిగిందిగా. అయితే ఇప్పుడు నీకు వాగ్దానం చేస్తున్నాను కదా, ఇక ఇది నెరవేరబడే అంతవరకు నేను నిన్ను వదిలిపెట్టను, నిన్ను వదిలేను, ఇక నిన్ను వదిలేను. నువ్వు చూడు, నువ్వు చూడబోతున్నావు, రాసి పెట్టుకో, నువ్వు చూస్తావు. నిన్ను పోగొట్టుకోలేడండి దేవుడు. నిజం చెప్పు, ఏన్నా మనం దుఃఖపెట్టేది? కొందరైతే దేవుని చిత్తంలోనే నలిగారు, నేను కాదను. కొందరు దేవునికి వ్యతిరేకమయ్యారు, దేవుణ్ణి అనవసరంగా అనాలోచించారు. ఇలా చేస్తున్నాడు ఏంటి, ఒకరికి 5 ఇచ్చాడు, ఒకరికి 2 ఇచ్చాడు, నాకు ఒక్కటే ఇచ్చాడు. నిజమేనండి, నిజమే. చాలామంది ఇలా కుమిలిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరు బాగున్నారు, అన్ని సేవలు బాగున్నాయి, అన్నీ బాగుంటున్నాయి, నమ్మకంగా బతుకుతున్నాను కదా, నమ్మకంగా సేవ చేస్తున్నాను కదా, నమ్మకంగా దేవుని కోసం ఉంటున్నాను కదా, పరిశుద్ధంగా బతకాలనుకుంటున్నాను కదా, నాకే ఎందుకు ఇలా, నాకే ఎందుకు ఇలా, నాకు లేదు ఎందుకు దీవెన? ఇలాంటి వాళ్ళందరినీ దేవుడు చూశాడండి. ఇలాంటి వాళ్ళందరినీ చూసి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కానీ ఇందులో కొంతమంది వాళ్ళని ఇలా నన్ను ఇలా అనుకొని, లేకపోతే అవకాశం ఇస్తున్న అపవాదిస్తున్న అవకాశాలకు పూర్తిగా లోబడిపోయి దేవుని వాక్యాన్ని, దేవుని మాటని, దేవుని తలంపుని, దేవుని ప్రణాళికని, దేవుని ఉద్దేశాన్ని పూర్తిగా మర్చిపోయి పడిపోయారు. నేను నిన్ను అడగనా, నిన్ను అడగనా, నిన్ను అడగనా, ఏం చేశాడండి నీ జీవితంలో? నిన్నేమన్నా రాళ్ళు మోయమన్నాడా? ఇంకేమన్నా శ్రమ పడటానికి ఎన్నుకోబడ్డావని అన్నాడు కదా. ఏం నన్ను దుఃఖపెట్టేది? చెరువు మీద అలిగి చేపలు ఒడ్డెక్కితే చేపలకి కప్పలకే నష్టం కదా, చెరువుకి ఏముంటుందండి? దేవుడి మీద అలిగితే మనకేంటండి? దేవుడి మీద కోపడితే మనకేంటండి? ఎంత ప్రేమించే దేవుణ్ణి మనం వదులుకునేది? ఇన్ని గాయాలు రేపినా నేను నీతో మాట్లాడతాను, నీకు తోడుకుంటాను, నిన్ను నడిపిస్తాను, నీ సేవను హెచ్చిస్తాను, నీ కుటుంబాన్ని హెచ్చిస్తాను, నీ షాపుల్ని, నీ బిజినెస్ని నేను గొప్ప చేస్తాను అన్న దేవుణ్ణి నన్ను వదులుకునేది ఏంటి? ఎంత గాయాలు రేపితే నువ్వు ప్రతిరోజు గాయాలు రేపుతున్న సంగతి ఆయనకు తెలీదా?
దేవదూతలు పదే పదే వీడు వేస్ట్ క్యాండిడేట్, వీడు వేస్ట్ క్యాండిడేట్, వీడు నీ మాట వినట్లేదు, వీడు నీకు దూరంగా ఉంటున్నాడు, నీ చిత్తానికి పని చేయట్లేదు, నీ చిత్తంలో నిలబట్టలేదు. ఎట్లయ్యా, ఎట్లా వీళ్ళ మీద ఎందుకు నీకు అంత ఇది? వాళ్ళు నీ మాట వినరు. వాడు ఇక్కడ నిలబడి ఆరాధన చేసి అంతవరకు బాగుంటాడు, బయటికి పోతే పాపం. వాక్యం చెప్పి అంతవరకు బాగుంటాడు, బయటికి పోతే పాపం. ఇక్కడ నుంచే బాగానే ఉంటుంది, ఫోన్ పట్టుకున్నాడంటే పాడైపోతాడు. నీకు అర్థం కావట్లేదు ఏసయ్యా, నీకు అర్థం కావట్లా. నీ దేవదూతలు బాదుకుంటున్నాయి, తలే తలే బాదుకొని, ఏం మనిషి అయ్యా నువ్వు ఏం దేవుడు అయ్యా, వాడు నీ మాట అనట్లేదు, ఆ అమ్మాయి నీ మాట అనట్లేదని దేవదూతలు పదే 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 నీ గురించి నా గురించి క్లారిటీగా చెప్తున్నాయి. అయితే దేవుడు అంటున్న మాట ఏంటంటే, నీ బాధ ఏంటో నాకు తెలుసు, నేను ఏడుస్తున్నానని మీరు ఇలా చెప్పుండొచ్చు, నేను కుమిలిపోతున్నానని మీరు చెప్తుండొచ్చు, నా పిల్లలే నాకు వ్యతిరేకంగా నిలబడుతున్నారని మీరు బాధపడి నాతో చెప్పుండొచ్చు. కానీ ఒక్క మాట అయితే విషయం గుర్తుపెట్టుకోండి, వాడు నా కుమారుడు, వాడు నా కుమార్తె, తన నా కుమార్తె. వాడి జీవితం వాడికి అర్థమైద్ది, నేను తెలియజేస్తాను, వాడికి అవకాశాలు ఇస్తాను, వాడిని తిరిగి లేపుకుంటాను, వాడికి మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఇస్తాను, మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఇచ్చి నిలబెట్టుకుంటాను. పడిపోయాడని వదిలిపెట్టను. వాడితో ఉన్నోళ్ళని వదిలేశారు, వాడి ఇంటోళ్ళు వదిలేశారు, ఆ అమ్మాయిని ఇంటోళ్ళు వదిలేశారు. నేను వదిలిపెడితే వాడికి ఎవరయ్యా, నేను వదిలిపెడితే వాడిని దిక్కు ఎవరయ్యా. అందుకని వాడు నా చెంతకు వస్తాడు. వాడు మురికిలో ఉన్నాడా, మంటలో పడి ఉన్నాడా, వాడు మురికైపోయి ఉన్నాడా, వాడు వాసన వస్తున్నాడా, లోకపు కంపులో ఉన్నాడా అని నేను చూడనయ్యా. వాడు నా దగ్గరకు వస్తే నేను కౌగిలించుకుంటాను, వాడు నా దగ్గరకు వస్తే ఎత్తుకొని ముద్దాడతాను. ఎందుకంటే వాడు నా కుమారుడు, తన నా కుమార్తె. వదులుకోలేడండి. ఎలా వదులుకుంటాడండి దేవుడు? దేవుడు వదులుకోవటానికి అనుకుంటున్నావు, రక్తాన్ని కార్చింది. దేవుడు ప్రాణం పెట్టింది నిన్ను వదులుకోవడానికా? నీకు ఇస్తాడండి. ఒక్క తలంతని బాధపడమోకు. దేవుడు నీకు ఒక్క తలంత ఇచ్చాడని బాధపడమోక, బాధపడద్దు. ఒక్క తలంతుడుగా నువ్వు కాపాడుకో. కుదరలేదయ్యా, కష్టపడ్డాను కానీ కుదరలేదు ప్రభువా, ఏమాత్రం కుదరలేదయ్యా. కానీ ఒకటిని ఏదో ఒకటి చేయాలని ఆశపడ్డాను, ప్రయాసపడ్డానయ్యా, జాగారాలు చేశానయ్యా, ఉపవాసాలు ఉన్నానయ్యా, ఎంతో కష్టపడ్డాను ప్రభువా, కష్టపడ్డానయ్యా.
కుదరలేదయ్యా, అవ్వలేదయ్యా, ఏం చేయలేకపోయానయ్యా, క్షమించయ్యా అని అంటే ఈరోజు 500 పాడు చేసుకుంటున్నారు, 200 పాడు చేసుకుంటున్నారండి. 500 దగ్గర తీసేసి మనకివ్వడా? మనకివ్వడా? ఖచ్చితంగా దేవుడు ఇస్తాడండి. ఒకటిన్నోడు అది పాడు చేసుకుంటే ఒకటి తీసుకెళ్ళి ఐదున్నోడికి ఇచ్చినప్పుడు ఐదున్నోడు పాడు చేసుకుంటుంటే ఒకటోడికి ఈడ ఖచ్చితంగా ఇస్తాడు. ఈరోజు నలిగిపోతున్న వాళ్ళందరినీ దేవుడు చూశాడు, చూశాడు, దేవుడు చూశాడు, చూస్తున్నాడు. ఖచ్చితంగా ఇబ్బంది అయినా పర్లేదు, కష్టమైనా పర్లేదు, దేవుని కోసం నువ్వు వాడబడాలి, నువ్వు పాడాలి. నువ్వు పాడితే దేవుడు పరవశిస్తాడు. నువ్వు ఘనపరచబడాలి, నిన్ను హెచ్చించాలి. అంతకుముందు దేవుడు ఘనపరచబడాలి. నీ జీవితం ద్వారా, నీ మాటల ద్వారా, నువ్వు నీ జీవిత ప్రతి ఒక్కటి బలిపీఠం మీద పెట్టబడిన ఒక అర్పణమైపో. దేవుని కోసం కష్టమైన నష్టమైన నిలబడిపో. భుజం మీద మందసం పెట్టబడింది, నొప్పి వస్తున్నా కానీ భరిద్దాం. భుజముల మీద మందసం ఉంది, అది కింద పడకూడదు, బరువెక్కినా కానీ మన భుజములు. కష్టపడదామండి, శ్రమ పడదాం. దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఒకవేళ జీవితమే అగమ్య గోచరం అయితే ఒక ఆకారాన్ని తీసిరాగలిగిన దేవుడు ఉన్నాడు. గోష్ఠి చేపించగలిగిన దేవుడు మన దేవుడు. జీవితంలో ఈరోజు ఈ సేవా జీవితంలో నేను ఒంటరినే, కానీ నాకు తోడుగా దేవుడు ఉన్నారనే విషయాన్ని నేను ఎప్పుడు మర్చిపోనండి. ఎందుకనంటే చిన్నతనం నుంచి తల్లి ప్రేమ తండ్రి ప్రేమ దూరం అయిపోయినా ఏ రోజు కూడా దేవుని ప్రేమ దూరం కాలేదండి. అందుకే ఎప్పుడు కూడా నాకు తల్లిదండ్రులు అనే విషయం గుర్తుకు రాదండి. కానీ నా జీవితంలో దేవుడు చేసిన మేలు, ఆశ్చర్యమైన కార్యాలు.